నమస్కారం అండి అందరికీ. నేను మీ రమాదేవినండి. Welcome to Durga Bhavani channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్గా తయారు చేసిన ఒక సాంప్రదాయకమైన తీపి వంటకం కొబ్బరి ఉండలు. నేను అవి తయారు చేసి చూపిస్తాను, మీరు కూడా తయారు చేయండి. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో అందరికీ ఇష్టం అండి. చాలా బాగా బాగా మంచిగా ఇష్టం అందరికీ, బాగా తింటారు చేసి పెడితే. అయితే ఇవి ఎలా తయారు చేసి చెప్తాను. బెల్లం, కొబ్బరికూరు, నెయ్యి, ఇలాచి పౌడర్ ఉంటే సరిపోద్ది. ఇంకండి కొబ్బరికాయలు ఈ విధంగా కొట్టాలి. అంటే నేను ఈ విధంగా కొట్టుకున్నాను. మా ఇంట్లో బొండాలు ఉన్నాయనేసి, చెట్లు రాలినవి బొండాలు ఉన్నాయి, నేను ఇలా కొట్టాను. కానీ మీరు ఇలా కొట్టాల్సిన మీ ఇంట్లో దేవుడి దగ్గర కొట్టినాను, లేదంటే కొబ్బరికాయలను తెచ్చుకొని ఉంటే కదా, అలాగా అవి తీసుకొని ఇలా తయారు చేసుకోండి. కానీ ఇదేంటంటే బెల్లం ఐరన్ కదా, కొబ్బరికూర జుట్టు ఎదుగుతుంది కొబ్బరికూర వల్ల. రెండు మంచి ఫుడ్, 2 ఐటమ్స్ కూడా. మనకు ఐరన్ పుష్కలంగా ఉండాలంటే ఇలాగా కొబ్బరికూర ఉండలు, లేదంటే శనగపలుకులు ఉండలు, ఏవో నువ్వు ఉండలని ఇలాగ అన్నీ చేసుకొని తినాలి. బెల్లం ఎక్కువ మనం వాడాలి కాబట్టి. ఇదిగోండి ఈ విధంగాన కొబ్బరికూర మిక్సీలో వేసాను నేను, అన్నీ తీసేసి. 2 కప్పులు కొబ్బరికూర వచ్చింది, 1 కప్పు బెల్లం వేస్తాం దానికి. కొబ్బరికూర అంటే కొంచెం లైట్గా వేపాలి, వేపిన తర్వాత బెల్లం వేయాలి. అంటే ఇది ఒక పద్ధతి. ఇంకా 2-3 పద్ధతులు ఉన్నాయి, నేను తర్వాత వీడియోలో పెడతాను అవి. ఈ విధంగాన ఇలా మనకి ఇది ఉండ రావటం తెలియాలి అంటే ఏంటంటే 10 నిమిషాలకి 10 నిమిషాలకి ఇలా చూసుకోవాలి. ఉండ అవుతుంది చూసారా, ఉండ ఎలాగవుతుందో, అది పాకం వచ్చినట్టు ఉండ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేయండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసి తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ వేయండి. కొంచెం ఇలాచి పౌడర్ వేసాక ఇప్పుడు రెండు కలిపేసి మనం కొద్దిగా చల్లార పెడదాం. ఇది చల్లారిపోయినా సరే పాకం చల్లారి, ఈ ఉండ చల్లారిపోయినా ఉండ అవుతుంది, మనం గాబరా పడాల్సిన అవసరం లేదు, ఆరిపోద్ది అనేసి. చూసారా ఉండ ఎంత బాగా అవుతుందో. అసలు ఇది ఎంత జిగురు జిగురుగా వచ్చిందో పాకం చూడండి ఒకసారి ఎంత జిగురుగా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదే కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తయారు చేసుకోవాలని మీరు కూడా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఉండలు చూసారా ఎంత బాగా వచ్చాయో. మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. ఎందుకంటే మనకి ఐరన్ పుష్కలంగా కావాలి అనుకుంటే మనం బెల్లం వాడాలి ఎక్కువ. ఉట్టి బెల్లం తినలేం కదా, ఇలాగే దీంతో దాంతో తినచ్చండి. మళ్ళీ కలుద్దామండి.